ఇళ్ళ మధ్య అందమైన పొదరిల్లులు, టిఫిన్ సెంటర్లు. హైదరాబాద్లో ఇళ్ళ మధ్య ఇలాంటి టిఫిన్ సెంటర్లు, హోటల్స్ ఎక్కువైపోయాయి. ఒకప్పుడు చిన్న హోటల్స్, ఆ తర్వాత బళ్ళు అందరి ఆకలి తీర్చేవి. ఇప్పుడు ఇళ్ళ మధ్య ఆకర్షణీయమైన ఇంటీరియర్, ఎక్స్టీరియర్తో సౌత్, నార్త్ ఇండియన్ పదార్థాలతో పాటు చైనావి నోరూరిస్తూ అందుబాటులో ఉంటున్నాయి. పొద్దుటిపూట టైం సేవ్ చేస్తున్నాయి కానీ జేబుకు పెద్ద చిల్లే పెడుతున్నాయి. ఇక ఆరోగ్యం అంటారా, ఇప్పుడు అది మనకు ముఖ్యం కానే కాదు. ఏమంటారు? మీ అభిప్రాయం కామెంట్గా తెలియజేయండి. నమస్తే. మన MALLEPANDIRI ఛానల్లోని విషయాలు మీకు నచ్చుతున్నందుకు ఆనందంగా ఉంది. మీకోసం ముఖ్యమైన విషయాలు సేకరించి క్లుప్తంగా మనసుకు పట్టేలా అందిస్తాం. ఛానల్లోని విషయానికి బలం వ్యూస్ అయితే ఛానల్కి పునాది సబ్స్క్రైబర్స్. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ హితులకి, స్నేహితులకి, పరిచయస్తులందరికీ MALLEPANDIRI ఛానల్ని పంచండి. ఒక్క ఆధ్యాత్మిక విషయాలే కాదు, ఆసక్తికరమైన అంశాలెన్నో సిద్ధమవుతున్నాయి. మీరు వీక్షక దేవుళ్ళు, ఎప్పటికీ మా మనసులో కొలువుంటారు. అన్నట్టు మీ అభిప్రాయాలతో పాటు మీ ఆలోచనలను మాతో కామెంట్ బాక్స్లో పంచుకోండి. సెలవా మరి, ధన్యవాదాలు.